మానసిక వైకల్యం కారణంగా ఈ లోకంలో ఎందరో అభాగ్యులు ఎవరూ లేని ఏకాకులై పిచ్చివాళ్లలా తిరుగుతూ ఆకలి వేస్తే ఏం తినాలో కూడా తెలియని దుర్లభ జీవితాన్ని గడుపుతున్నారు ఇటువంటి అభాగ్యులకు సేవ చేయాలనే మంచి ఉద్దేశ్యంతో స్థాపించబడిందే యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం గత పదిహేనేళ్లుగా అభాగ్యుల బాగు కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తున్న ఈ సేవాశ్రమం యొక్క సేవలను గుర్తించి ఎందరో మానవతామూర్తులు పోలీసు పోలీసుశాఖవారు స్వచ్ఛంద సేవా సంస్థలు దిక్కుముక్కు లేని అనాథులను రక్షణాలయానికి చేర్చుతున్నారు అలా సూర్యాపేట జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమంపై ఉన్న నమ్మకంతో మానసిక వైకల్యంతో బాధపడుతున్న ఓ అనాథ తల్లిని నవంబర్ ఐదవ తేదీన అధికారిక ప్రభుత్వ వాహనంలో నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి పునర్జన్మనిచ్చారు అప్పగింత పత్రాలను చూపించి ఆమెను ఆశ్రమానికి తీసుకురాగల కారణాన్ని వివరించారు ఆశ్రమ సిబ్బంది ఆ అభాగ్యురాలిని జాగ్రత్తగా పట్టుకుని వసతి భవనంలోకి తీసుకువెళ్లారు సిబ్బంది వెంటనే వైద్యశాలకు తీసుకువెళ్లగా ఆశ్రమ వైద్యులు ఆమె బీపీ షుగర్ లెవెల్స్ ఆక్సిజన్ లెవెల్స్ బాడీ వెయిట్ వంటి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న లింగరాజుగారు మాట్లాడుతూ మానసిక వైకల్యంతో బాధపడుతున్న ఈ అభాగ్యురాలికి రెండు నెలలుగా తమ ఆసుపత్రిలో వైద్యం అందించామని ప్రస్తుతం కొంచెం స్థిమిత పడ్డారని ఆమె మానసిక స్థితి పూర్తిగా మెరుగుపడేందుకు మా సూపరింటెండెంట్ మురళీధర్ రెడ్డి గారు సూపర్వైజర్ మహేష్ గారి ఆదేశాల మేరకు ఇక్కడకు తీసుకువచ్చామని చెప్పారు అన్న నా పేరు లింగరాజు మా సూర్యపేట ఏరియా హాస్పిటల్ అంబులెన్స్ వాళ్ళు తీసుకొచ్చి మా దగ్గర ఉంచారు రెండు నెలలు మా సూర్యపేట జిల్లా హాస్పిటల్లో ఉంచుకున్నాము కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయ్యి మన స్టేజ్లో లేదు అక్కడ ట్రీట్మెంట్ చేసాం కొంచెం కవర్ అయింది మంచిగా ఉంది మా సూపరెండ్ సారు మురళీధర్ రెడ్డి గారు సూపరి గారు చౌటుపల్ దగ్గర ఉన్న అమ్మ నాన్న జాయిన్ చేయమని చెప్పారు ఈ నిర్భాగ్యురాలికి పునర్జన్మనిచ్చే దశగా ఆమె జుట్టును తొలగించి శుభ్రం చేసి దాతలు ఇచ్చిన బట్టలు ధరింపజేశారు అనాథులంటూ లేని సమాజమే లక్ష్యంగా స్థాపించిన అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి మానసిక వైకల్యంతో బాధపడుతున్న ఓ అనాథ తల్లిని అప్పగించి కొత్త జీవితాన్ని అందించిన సూర్యాపేట జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అధికారులకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కృతజ్ఞతలు తెలుపుతుంది